Hello everyone, this is Dr. Sushma Saralla, consultant homeopath and clinical nutritionist at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ టైప్స్ ఆఫ్ endometriosis. అంటే మనకి ఎండోమెట్రియోసిస్లో ఏ ఏ టైప్స్ ఎలా ఉంటాయి, ఏంటి, ఎక్కడ స్ప్రెడ్ అనేది తెలుసుకుందాం. ఫస్ట్ వన్ సూపర్ఫిషియల్ పెరిటోనియల్. అంటే పెరిటోనియం అంటే ఏంటి అని అంటే మన అబ్డోమిన్ చుట్టూ ఒక సన్నటి ఒక లేయర్ లాగా ఉంటుంది అనమాట. అబ్డోమిన్ చుట్టూ, మన పొట్ట చుట్టూ అనుకోండి, అన్ని ఆర్గన్స్ ని దాని లోపలికి ఎన్వలప్ చేసుకుంటుంది. ఓకేనా? సో ఈ ఎండోమెట్రియం ఒకవేళ పెరిటోనియల్ టిష్యూ దగ్గరకు స్ప్రెడ్ అయితే దాన్ని సూపర్ఫిషియల్ పెరిటోనియల్ endometriosis అని అంటారనమాట. ఇది మోస్ట్ కామన్. అండ్ దీంతో పాటు ఏంటి అని అంటే ఇంప్లాంట్స్ ఎండోమెట్రియం మీద పడతాయి. సెకండ్ థింగ్ ఏంటంటే ఓవ్యులేటరీ are ovarian endometriosis. ఇప్పుడు ఇది యూట్రస్ అనుకోండి, ఇది ఫెలోపియన్ ట్యూబ్ కానీ ఓవరీస్ దగ్గర కానీ లాడ్జ్ అయితే ఆల్రెడీ మీకు బాడీ చేంజెస్లో చెప్పాము ఏంటి, ఒకవేళ ఎక్కడైనా ఎండోమెట్రియల్ టిష్యూ ఉంటే మన బాడీ అక్కడ బ్లడ్ షెడ్డింగ్ స్టార్ట్ అయితే ఆ బాడీని ఇట్లా ఎన్వలప్ చేసేస్తుంది అనమాట, స్కార్ టిష్యూతో బైండ్ చేసేస్తుంది. ఓకే, ఇది మనకి బాడీలో బ్లడ్ ఉంది, మనకి ఎక్కడికి బయటికి వెళ్ళట్లేదు కాబట్టి దాన్ని బైండ్ చేసేయాలి అనుకొని ఫైబ్రోసిస్ are adhesions form అవుతాయి అనమాట. ఇక్కడ మీకు క్లియర్ గా కనిపిస్తుంది వైట్ కలర్ థింగ్, దాన్ని ఎడ్హెషన్స్ అని అంటారు అనమాట. సో ఒవేరియన్ endometriosis లో ఎడ్హెషన్స్ ఒక common problem. Next coming to deep infiltrating endometriosis. అంటే endometriosis పెరిటోనియల్ లేయర్ తో కాకుండా పెరిటోనియల్ లేయర్ తో పాటు ఓవరీస్, ఫెలోపియన్ ట్యూబ్స్, వాటితో పాటు ఇంటెస్టైన్స్ are colon దగ్గరకు కూడా మనకి షిఫ్ట్ అయిపోతుంది అనమాట. దీనివల్ల ఏమవుతుంది అని అంటే యూట్రైన్ సాక్రల్ లిగమెంట్స్ ఏదైతే లిగమెంట్స్ పట్టుకుంటున్నాయో మన యూట్రస్ ని, ఆ లిగమెంట్స్ దగ్గరికి, యూరినరీ ట్రాక్ దగ్గరికి, అన్నిటి దగ్గరికి స్ప్రెడ్ అయిపోతుంది. ఈ స్ప్రెడ్ అయిపోవడం వల్ల ఎక్కడ పడితే అక్కడ బ్లడ్ అనేది షెడ్డింగ్ అవుతుంది. దానివల్ల ఎక్కడ పడితే అక్కడ ఎడ్హెషన్స్ అయిపోతాయి. ఎడ్హెషన్స్ అయితే ఏమవుతుంది, కొంచెం కదిలినా కొంచెం ఏం చేసినా లిగమెంట్ మూవ్ అవడం వల్ల మనకి పెయిన్, అంటే chronic pelvic pain, urine pass చేసేటప్పుడు పెయిన్, లేదు అని అంటే బౌల్ మూమెంట్స్ అప్పుడు పెయిన్ అనేది కామన్ గా కనిపిస్తాయి. Next extra peritoneal endometriosis. Extra peritoneal అంటే ఏంటి అని అంటే అదేంటి యూట్రస్ దగ్గర ఉన్న లైనింగ్ ఎలా మనకి లంగ్స్ వరకు వెళ్తుంది అని అంటే ఆల్రెడీ చెప్పాను, ఎండోమెట్రియల్ లేయర్ యాంజియోజెనెసిస్ అనేది చేస్తుంది. సో బ్లడ్ సెల్స్ లోపలికి ఎండోమెట్రియల్ టిష్యూ వెళ్ళిపోయి అది బాడీలో ఏ పార్ట్ లో అయినా అది ప్లేస్ అవ్వచ్చు are LADS అవ్వచ్చు. అది డయాఫ్రమ్ లో అవ్వచ్చు, లంగ్ లో అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు. దీన్ని ఎక్స్ట్రా పెరిటోనియల్ endometriosis అని అంటాం. Next classification of endometriosis. మీకు చెప్పాను ఫస్ట్ 25% ఆఫ్ పీపుల్లో ఎక్కువగా సిమ్టమ్స్ కనిపించవని, అది మినిమల్ endometriosis అని అంటాం. అంటే పెద్దగా వేరే వేరే పెద్ద పార్ట్స్ లో కాకుండా జస్ట్ యూట్రస్ కి బయట పెరిటోనియం మీద సూపర్ఫిషియల్ గా కనిపించేటప్పుడు మినిమల్ అంటారు. దీంట్లో పెయిన్ కూడా ఎక్కువేం కనిపించదు, మనకి నార్మల్ గానే ఉంటుంది లైఫ్ అంతా. ఫర్టిలిటీ ఇష్యూస్ కూడా అంతేం రావు. సెకండ్ మైల్డ్ లోకి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే మనకు ఓవరీస్ దగ్గరికి, ఫెలోపియన్ ట్యూబ్ దగ్గరికి స్ప్రెడ్ అవ్వడం, పెయిన్ రావడం, మెన్సెస్ అప్పుడు పెయిన్ రావడం, దాంతో పాటు అంటే కన్సీవ్ అవ్వడానికి కొంచెం ప్రాబ్లం అవ్వడం అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. స్టేజ్ 3 ఇంటెస్టైన్స్కి, యూరినరీ బ్లాడర్కి కూడా పాకిపోవడం వల్ల సివియర్ పెయిన్, యూరిన్ పాస్ చేసేటప్పుడు లేదంటే ఇంటర్ కోర్స్ చేసేటప్పుడు పెయిన్, లేదు అని అంటే మనకి యూరిన్లో బ్లడ్ రావడము, డయేరియా, కాన్స్టిపేషన్తో సఫర్ అవ్వడము, హెడ్ ఏక్, నాజియా అసోసియేటెడ్ సిమ్టమ్స్ కూడా మనకి స్టేజ్ 3లో కనిపిస్తాయి. స్టేజ్ 4లో severe extra peritoneal manifestations, peritoneal manifestations, chronic pelvic pain, severe pain index పెరిగిపోవడం, ఫర్టిలిటీ అనేది అసలు ఆర్ కన్సీవ్ చేసే కేపబిలిటీ అనేది మొత్తానికి పడిపోతుంది అనమాట. ఇది స్టేజ్ 4. ఒకవేళ మీరు endometriosis తో కనుక సఫర్ అవుతుంటే మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయాలనుకుంటే అసలు ఆ కన్సల్టేషన్ ఆప్షన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. First one, online consultation and in person consultation. Online consultation అంటే ఏంటి అని అంటే, మీరు ఈ దగ్గరలో ఫిడికస్ బ్రాంచ్ ఎక్కడ దగ్గరలో లేకపోతే మీరు ఎక్కడ వరల్డ్లో ఉన్నా కూడా మమ్మల్ని ఆన్లైన్ అంటే WhatsApp కానీ కాల్తో కానీ కనెక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ కన్సల్టేషన్స్లో మనకి ఆడియో అండ్ వీడియో, అంటే ఆడియో ద్వారా కానీ వీడియో ద్వారా కానీ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మీ దగ్గర ఏమైనా ఆల్రెడీ ఉన్న ల్యాబ్ రిపోర్ట్స్ ఉంటే మాతో షేర్ చేయొచ్చు. అవసరమైన ల్యాబ్ టెస్ట్లు మేము మీకు పంపించడం జరుగుతుంది. మీరు మళ్ళీ అక్కడ ల్యాబ్ టెస్ట్ చేయించుకుని మాకు పంపిస్తే దాన్ని బట్టి కేసు తీసుకుని మీకు మెడిసిన్ కూడా డైరెక్ట్గా ఇంటికే సప్లై చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో కనుక ఉంటే 3 to 4 business days అనేది మనకు టైం పీరియడ్ పడుతుంది. యూఎస్ఏలో అయితే 3 to 5 business days. ఒకవేళ యూఎస్ఏ అండ్ ఇండియా కాకుండా ఇంకెక్కడున్నా కూడా ఒక 5 to 8 business డేస్లో మీ డోర్ స్టెప్ దగ్గరికే high quality high rated medicines అనేవి హోమ్ డెలివరీ అనేది చేస్తారు. దాంతోపాటు ఇన్ పర్సన్ అంటే మీరు ఒకవేళ ఫిడికస్ హోమియోపతి బ్రాంచెస్ ఎక్కడైనా దగ్గరలో ఉంటే ఇన్ పర్సన్గా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మీ ల్యాబ్ రిపోర్ట్స్ ఏమైనా ఉంటే తీసుకొని రావచ్చు, కన్సల్టేషన్ చేయొచ్చు. మీకు ఇక్కడ డిస్ప్లే చేసే నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp ద్వారా కానీ మీరు మాతో కనెక్ట్ అయ్యి మీ అపాయింట్మెంట్ని బుక్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ endometriosis కనుక సఫర్ అవుతుంటే, ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తుంటే దగ్గరలో మీకు చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉండొచ్చు, కానీ ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే it is highest chance of health. అంటే ఏంటి, మేము 3 బేసిక్ రూల్స్ అనేది ఫాలో చేస్తాం. ఫస్ట్, హైయెస్ట్ సక్సెస్. మా దగ్గరకు వచ్చిన ప్రతి కేస్ మంచి success rate or good success rate చూస్తుంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి, గ్రే ఏరియా ఇది లేకుండా మీకు ట్రీట్మెంట్ ఎలాగా, మీ డిసీజ్ ఎలా ప్రోగ్రెస్ అవుతుంది, మీకు ఎలాంటి కండిషన్తో మీరు సఫర్ అవుతుంటే మేము ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తామనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. దాంతోపాటు పర్సనల్ కేర్, మీకు ఇక్కడ ఇచ్చే పర్సనల్ కేర్ టాప్ నాచ్ ఉంటుంది. అని అంటే మీకు ఏదైనా డౌట్స్ వచ్చినా కూడా మీరు మాతో గెట్ ఆన్ అవ్వచ్చు. మీరు ఒకవేళ endometriosis కనుక సఫర్ అవుతుంటే if you want to take homeopathy, try Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.